నమస్కారం. పాజిటివ్ మంత్ర కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో ఒక కొత్త టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మరి ఇవాల్టి ఎపిసోడ్లో మనం SOCIAL MEDIA గురించి మాట్లాడుకుందాం. అసలు SOCIAL MEDIA అంటే ఏంటి? సోషల్ మీడియాతో మనకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటి, లేకపోతే డిసడ్వాంటేజ్ ఏంటి? SOCIAL MEDIA మనకి మంచి చేస్తుందా లేకపోతే చెడు చేస్తుందా? ఇవన్నీ అంశాలు మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు గ్రాండ్ మాస్టర్ జయంత్ రెడ్డి గారు. జయంత్ రెడ్డి గారు 30 Guinness book world record holder, అలాగే 25 బుక్స్కి ఆథర్ కూడాను, అలాగే 14 ప్రెసిడెన్షియల్ మెడల్ ఫ్రమ్ USA తీసుకున్న వ్యక్తి కూడా. సో అలాంటి వ్యక్తితో మనం ఈ ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్కారం.
Yes sir, మనం ఎన్నో టాపిక్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ మనం SOCIAL MEDIA మీద మాట్లాడుకుంటున్నాం. అసలు SOCIAL MEDIA మంచిదంటారా లేకపోతే చెడ్డదంటారా?
SOCIAL MEDIA ఎప్పటి నుంచి వచ్చింది చూసుకోండి, మీరు క్యాలిక్యులేట్ చేసుకొని 20-25 ఇయర్స్ నుంచి మీరు డెవలప్మెంట్ ఎంత అవుతుంది, న్యూస్ అనేది పాజిటివ్గా మీరు ఆలోచిస్తే చాలా మంచి హైలీ డెవలప్మెంట్ అయింది.
Yes
ఎలక్ట్రానిక్ ఇక మీడియాసు ఈ ప్రింట్ మీడియా కన్నా ఎక్కువ ఫాస్ట్గా నీకు తెలియజేస్తుంది. ప్రపంచంలో ఏం జరిగినా కూడా ఈ SOCIAL MEDIA through మీకు అందజేస్తుంది పాజిటివ్ మేనర్గా.
yes
as a పొలిటీషియన్గా ఉండని, యాజ్ ఎ బిజినెస్ మ్యాన్ ఉండని, ఏ గ్రోత్ కానా మీకు అన్ని విషయాలు జరిగిపోతుంది. ఏ డిజీజ్ అయినా కూడా మీకు తెలియజేస్తుంది. ఏ సెలబ్రిటీస్ ఏం జరిగినా కూడా నీకు డోర్ స్టెప్లో ఈరోజు జరిగితే ఈరోజు పొద్దున జరిగిందంటే మధ్యాహ్నం వరకు నీకు మొత్తం తెలిసిపోతుంది పాజిటివ్ మేనర్గా. సో ఇది 90% నేనైతే అనుకుంటాను పాజిటివ్.
yes
10% తీసుకుంటే నెగిటివ్ అన్నప్పుడు ఏంటంటే, నెగిటివ్ అంటే ఇప్పుడు ఈ వాట్సాప్ గ్రూప్స్, ఇంటర్నెట్లో ఎన్నో రకాలుగా ప్రోగ్రామ్స్ పెడతారు, నెగిటివ్ పెడతారు, పాడగానికి పెట్టచ్చు, డ్రగ్స్ is good అంటారు, బ్యాడ్ అంటారు, ఏమేమో ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. అవి ఎంతవరకు కరెక్టు అన్నది దాని మీద అయితే 10% చాలా పాడవుతున్నారు అని నేను.
yes
సో పాజిటివ్గా తీసుకుంటే ఇప్పుడు సబ్జెక్ట్ తీసుకోండి, ఏదైనా సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్లో క్వశ్చన్ కావాలనుకోండి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ వస్తుంది, ఎందుకు ఇదంతా ఈ SOCIAL MEDIA through అదంతా.
yes
అయితే ఇప్పుడు మీరు ఆలోచించండి, అది ఒక సబ్జెక్ట్ గురించి మీరు అడగండి, గూగుల్ అడగండి, ఎక్కడన్నా అడిగినా కూడా మీకు ఆటోమేటిక్లీ మీకు అంత ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
yes
maximum research అయినా ఇప్పుడు ఎవరు ఒక వ్యక్తి గురించి మనం బుక్స్ చదువుతుండే ఆ టైంలో మనం 50 సంవత్సరాల కింద, 40 సంవత్సరాల కింద ఇవన్నీ లేనప్పుడు మనం రెఫర్ చేయాలంటే ఆ బుక్స్ రెఫర్ చేయాల్సి వస్తుంది.
yes
ఇంకా వేరే మీడియానే లేదు మనకు అది తెలవడానికి. సో దీంతో ఏంటంటే మనకు ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుండే. సో ఈరోజు అన్నిటికీ అన్ని ఇన్ఫర్మేషన్ మనకు తెలిసిపోతాయి. ఎవరు ఎప్పుడు చనిపోయారు, ఎప్పుడు పుట్టారు, ఏం చేశాడు అని హిస్టరీ తెలియాలన్నా కూడా దాన్ని చదువుకోవచ్చు.
yes
and అందుకోసం మీరు ఈ ఎగ్జామినేషన్లో మీరు మొబైల్ తీసుకపోతే ఎన్నో డిగ్రీస్ వచ్చేస్తాయి. ఏగాను ఒక మొబైల్ ఇస్తే ఏ డిగ్రీలు అంటే అన్ని డిగ్రీలు మనం తీసుకురావచ్చు. పిహెచ్డీలు ఎన్ని అంటాను, 10 కాదు 100 మేడీలు ఏ యూనివర్సిటీ పో ఆ డిగ్రీ తీసుకోవచ్చు. ఆ మొబైల్ ఒక్కటి సరిపోయా అంటే అంత ఇన్ఫర్మేషన్ ఉండదు.
yes
so ఇది పాజిటివ్ కాలేదు. నెగిటివ్ తీసుకుంటారా క్రైమ్స్ అవుతున్నాయి, సోషల్ మీడియాలో లవ్ అఫైర్స్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో so many things are happening, money transfer అవుతున్నాయి, నెగిటివ్ పాజిటివ్ ఎన్ని రకాలుగా, బ్లాక్ అమౌంట్ వైట్ అమౌంట్, అబాబాబా ఎన్ని రకాలుగా ట్రాన్సాక్షన్లు, ఎన్ని రకాలుగా నెగిటివ్ జరుగుతున్నాయి, నెగిటివ్ అంతా నెగిటివ్ క్రైమ్ జరుగుతున్నాయి. So all this media, A crime జరగాలంటే ఈ మీడియాతోనే జరుగుతుంది.
ఎస్.
సో నీకు పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉన్నది. How you take into a consideration is important. Oh student ఉన్నాను అనుకో, నెగిటివ్ అనుకో, అని అడల్ట్స్ ఫీలింగ్ చూసిన అనుకో, వాడు పాడైపోతున్నాడు.
Yes.
And mind అంతా ఇదే ఉంటుంది వానికి. ఏకైనా లవ్ అఫేరు, లవ్ అమ్మాయి గురించి కంటిన్యూ చేసిన అనుకో, వాడు పాడైతున్నాడు. That means you are not spending time on your progress, your life.
Yes.
అర్థమైందా? సో అది నెగిటివ్ ఎఫెక్ట్ అయిపోయాయి. Continuously you're spoiling yourself.
Yes.
Eyes పోతున్నాయి, నీకు నీ ఎనర్జీ పోతుంది, unnecessarily you are spoiling the whole time at all. ఏగాను information ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటుంది, ఇప్పుడు నెగిటివ్ ఆలోచన నెగిటివ్ వస్తూనే ఉంటుంది. సో అందుకోసము మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే you have to think it up positive. ఇప్పుడు దానికి పాజిటివ్గానే తీసుకొని పాజిటివ్గానే యూజ్ చేయాలి.
ఎస్.
ఇప్పుడు ఒక ఫైర్ ఉందండి, నేను ఫైర్ని నేను వంట చేసుకోవచ్చు, కుక్ చేసుకొని తినడానికి వస్తుంది, అదే ఇల్లు కాల్చడానికి కూడా వస్తుంది. ఈయన ఓ Current లాగా అనుకోండి, current is good for the electricity, AC అన్నీ మంచి కంఫర్ట్ జోన్ ఉన్నది.
Yes.
అదే నెగిటివ్ పట్టుకుంటే చచ్చిపోతాను.
అవును.
సో ఇది రెండు రకాలుగా దీనికి పనికొస్తుందండి. This is good and bad. అందుకోసము one has to be qualified for that. అందుకోసం parents guide is required, teachers guides are required, friends guides are required. ఈ గైడ్ లేకపోతే వదిలేసిన మొబైల్ ఇచ్చాను అనుకోండి, ఇక ఒక ఫ్రెండ్ చెప్తాడు చూడరా ఇది చూడరా ఇది చూడరా అది చూడరా, ఈ గేమ్ ఆడరా, కంటిన్యూ గేమ్ ఆడుకుంటే వాడు పాడైపోతాడు. ఇక ఆ గేమ్లోనే సాటిస్ఫాక్షన్ వానికి. రియల్ గేమ్ ఆడాడు ఫిజికల్గా, వాడు ఫుట్బాల్ దాంట్లో ఆడతాడు, దేంట్లో మొబైల్ ఆడతాడు వాడు.
అవును. Yes.
2 hours 3 hours 4 hours ఆ గేమ్ అయ్యేది 1 అవరే, వీడు ఆడేది 4 గంటలు ఆడతాడు దాంట్లో. అది అలాగుంది, అట్లా డెవలప్ చేశారు ఇది.
ఎస్.
ఈ సాఫ్ట్వేర్లు ఈ యాప్లు అట్లా డెవలప్ చేశారు. మనిషిని అట్రాక్ట్ అయిపోవాలి. ప్రతి ఒక్క కంపెనీ వస్తాడు, నా యాప్స్ దీంట్లో ఇవి ఉన్నాయి, ఈ గేమ్స్ ఇవి ఉన్నాయి, ఇవి అవి అన్నీ అన్నీ డబ్ల్యూ డబ్ల్యూ డాట్ కొట్టి ఓపెన్ అయిపోతాయి. You can game play. So ఇది మంచిగా చెడుగా, సో రెండు రకాలు పనికొస్తుంది. అందుకని guide is required. That is why నేనంటే ఎంతవరకు నీకు యూజ్ అవుతుందో మొబైల్ యూజ్ చేయాలి. నేను ఎప్పుడు ఏ యాప్ యూజ్ చేయ దాంట్లో ఇకనా నేను దానికి కొంతమంది దాంట్లో పిక్చర్ని దేనో క్లారిటీ చేస్తారు, దానికి లైటింగ్ చేస్తారు, దేనో సో మెనీ థింగ్ ఎడిట్ చేస్తూ ఉంటారు దాంట్లో. ఏది నేర్చుకోవాలండి, మెసేజ్ టైప్ చేసుడు ఓన్లీ ఒకటి, ఈమెయిల్లు అవన్నీ చిన్న చిన్నవి నేను చేయగలుగుతా కదా ఒకటే. ఏనో there are so many systems ఉన్నాయి దాంట్లో. అన్ని సిస్టమ్ ఉన్నాయి కూడా తెలియదు నాకు, అన్ని మొబైల్ అంత పెద్ద సిస్టమ్లు ఏనో అది సృష్టించిన వాళ్ళని నిజంగానే అప్రిషియేట్ చేయాలి, మంచిదే ఆలోచిస్తే. ఈరోజు మొబైల్ ఎందుకు ఎగ్జామినేషన్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు అంటే వాడు ఈజీ పాస్ అయిపోతాడు అని, every information is there.
Yes. Yes.
So పాజిటివ్గా, Negative ఆలోచిస్తే నెగిటివ్.
Yes.
ఎస్ సార్, అంటే ఒక మొబైల్ కంపెనీ వాడు చెప్పారు, కర్లో దునియా ముఠీమే అనేసి. అంటే ఈ SOCIAL MEDIA ఈ సంబంధించిన మీరు అన్నట్టుగా ఒక మొబైల్ మీ చేతిలో ఉందంటే ప్రపంచం అంతా కూడా మన వశీకరణం అయిపోయినట్టే. మరి ఈ విషయంలో మీరు ఏం చెప్తారు సార్?
అంటే పాజిటివ్ అయితే మంచిదే అండి, because mobile is good. But continuous telephone మాట్లాడుతున్నాండి waste of brain, ఆ వేవ్స్ అవంతా ఎఫెక్ట్ అవుతుంది.
Yes.
It is not good sign of mobile use చేసుడు కంటిన్యూస్లీ. ఇన్ఫర్మేషన్ వరకే ఓకే, అంతవరకే. You cannot go on. మనకు ఫ్రీ ఉంది, లేకపోతే ఏదో మనకు ఇన్కమింగ్ ఫ్రీ ఉంది, కంటిన్యూ మాట్లాడుతున్నా అంటే మనకి ఎంత వీక్ అయిపోతుంటాడు వాడు.
Yes.
ఈ యాక్టివిటీ వీక్ అయిపోతాడు. సెన్సరీ సిస్టమ్స్, మైండ్ అన్నీ పెద్ద పెద్దలు అందరూ ఎన్ని పాడవుతున్నాయి, ఎన్ని క్లాట్స్ అయితే ఎన్నో రకాలుగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
Yes.
అదంతా రీసెర్చ్ మీకు ఈ దేశాన్ని అనుకోండి, ఈ మొబైల్ బంద్ అయిపోతుంది. ఎందుకంటే మైనర్గా డ్యామేజ్ అవుతుందని పెట్టారు, అది ఇగ్నోరబుల్ అని ఇచ్చారు.
Yes.
బట్ 100% లండన్లో రీసెర్చ్ అయింది ఏంటంటే డ్యామేజ్ అవుతుంది, ఎంతో అంత అవుతుంది, 100% ఎంతో అంత డ్యామేజ్ is there. So దానికి మనం కంటిన్యూ యూజ్ చేసే అవసరం లేదు. ఇక మన ఫిజికల్ యాక్టివిటీస్, మెడిటేషన్స్ అవి ఇవి కొంచెం యాడ్ అని చేసి కొంచెం యూజ్ చేసుకుంటే సరిపోయాను. 24 Hours నువ్వు మాట్లాడతా, 24 hours you can message pass చేసుకోవడానికి okay, but talking again it's becomes a very this thing.
Yes.
So అలాగా దాంట్లో నెగిటివ్స్ ఉన్నాయి, పాజిటివ్ ఉన్నాయి.
Yes.
So you have to very carefully use it. Not that ఇక మనకు మొబైల్లో మనకు ఏదో ఒకటి దునియా ముఠ్యమే అన్నట్టే ప్రపంచం అంతా నీ చేతిలో ఉన్నదని అంటే ఉన్నదంటే దాన్ని ఎట్లా యూజ్ చేయాలి, దేనికి అవసరం ఏంటి, నీకు అవసరం దేనికి, 24 అవర్స్ యూజ్ చేసే అవసరమా? ఎంత అవసరం ఉంటే అంతే అవసరం యూజ్ చేసుకోండి.
Yes.
Otherwise మళ్ళీ ఇంత పెద్ద కంప్యూటర్స్ ఉన్నాయి, మరి అవి ఎందుకు పెడతలేరు, ఈ మొబైల్ ఎందుకు యూజ్ చేయాలి? Because అక్కడ పోయి ఆన్ చేసి పెద్ద అని మనం దీంట్లో యూజ్ చేస్తున్నాం. అది ఎంతవరకు యూజ్ చేయాలి అంతవరకు యూజ్ చేయాలి, అదే డ్యామేజ్ అవుతుంది.
Yes.
So otherwise will become very very longevity తగ్గుతుంది. అండ్ డిసీజ్ ఉంటే దాన్ని పెంచుతుంది. Heart patients it's not good using for long time. So అట్లా న్యూరో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు ప్రాబ్లం, మెమరీ లాస్ ఉన్న వాళ్ళకు ప్రాబ్లం. సో ఉన్నాయి, ఎఫెక్ట్స్ ఉన్నాయి.
Yes.
But ఇవన్నీ బయటికి తీసుకొస్తారంటే ఇక there is a mafia behind that. ఇది మళ్ళీ తెలిస్తే మళ్ళీ పీపుల్ స్టార్టెడ్ యూజింగ్ లెస్ అనేసి ప్రతి ఒక్క చేతిలో ఉంటుంది. చిన్న చిన్న పిల్లల నుంచి 10-12 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ నుంచి మొదలైతే స్వీపర్స్ ఉంటారు రోడ్డు మీద, స్వీపర్స్, ఆటో డ్రైవర్స్, చిన్న చిన్న రిక్షా వాళ్ళు, చెప్పులు కుట్టుంటారు. చెప్పులు కుట్టిన తిరగండి, పాలిష్ చేసిన వాడిని, ఇస్త్రీ చేసిన వాడిని అందరూ మొబైల్స్. ప్రతి ఒక్కరు ఎవ్రీ వన్ is utility అయిపోయింది అది. కానీ ఎంతవరకు యూజ్ చేయాలి అది you have to carefully lead, check చేయాలి.
Yes. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, అంటే స్కూల్లో ఉన్న పిల్లలు అవ్వచ్చు, లేకపోతే అడల్ట్ పిల్లలు ఉండొచ్చు. సో వీళ్ళందరూ కూడా ఈ మధ్యన ఈ మొబైల్ అడిక్షన్తో లేకపోతే SOCIAL MEDIA అడిక్షన్తో అంటే ఫిజికల్ యాక్టివిటీ లేకుండా పోతుంది. అంటే స్పోర్ట్స్ అంటే ఏంటి అది లేకుండా పోతుంది. తర్వాత వాళ్ళకి ప్యాషన్ అన్నది చాలా తగ్గిపోతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మరి పేరెంట్స్ కానీ లేకపోతే టీచర్స్ కానీ వాళ్ళకి ఎటువంటి గైడెన్స్ ఇస్తే వాళ్ళకి ఒక దీన్ని ఈ యొక్క అడిక్షన్ నుంచి బయట రావడానికి హెల్ప్ఫుల్ అవుతుంది?
అవును, వాళ్ళకైతే ఫస్ట్ క్రియేట్ చేయాలి. మొబైల్ ఉన్నా లేదని పక్క పెట్టండి, పక్క మొబైల్ is not the అక్కడ స్టాప్ చేస్తలేదు అది. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇక్కడ ప్యాషనెట్ అయిపోలేదు, వీళ్ళకు ఏ గేమ్స్లో లేరు, ఏ చదువులో మొత్తం టోటల్లీ డివోట్ అయింది అనుకోండి, ప్రొఫెషనల్ కోర్సులు అయితే అన్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళు దాన్ని ఇన్వాల్వ్డ్, వాళ్ళు Mobile పెద్దగా ఎక్కువ యూజ్ చేయరు.
Yes.
కానీ ఈ ప్రొఫెషన్ అయిన తర్వాత ఒక ప్రొఫెషనల్ కోర్సెస్ అంటే ఇప్పుడు ఎంబీబీఎస్ ఉంది, ఐఏఎస్, ఐపీఎస్, CA, ఇవన్నీ హై ప్రొఫెషనల్ కోర్సెస్. దీంట్లో ఉన్నప్పుడు వాడు డెఫినెట్లీ వాడు concentration is required very much.
Yes.
So mobile 24 hours use చేయడానికి లేదండి వానికి. He has to use it sparingly, అంటే అప్పుడప్పుడు యూజ్ చేయాల్సి వస్తుంది. సో వాళ్ళకి ప్రాబ్లం లేదు.
Yes.
ఇక స్పోర్ట్స్ పర్సన్ అంటారా, ఈ యాజ్ ఎ స్పోర్ట్స్ పర్సన్గా వాళ్ళ డివోషన్ ఎంత ఉంది ఇంపార్టెంట్. వాళ్ళ ఏమేంటి, వాళ్ళు ఏమేంటి, ఓకే ఈ లెవెల్లో వెళ్ళాలన్నప్పుడు ఆ లెవెల్ వెళ్ళినప్పుడు ఎంత టైం పెట్టాలి దీనికి, ఆ టైమింగ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
Yes.
Going on seeing going on దాంట్లోనే ఉన్నారనుకోండి, అది ఎంటర్టైన్మెంటే ఉంటుంది, అది అడిక్షన్ అయిపోతుంది.
Yes.
So అది వెరీ వెరీ డేంజరస్. అది అలాగా కాకుండా వానికి యాక్టివిటీస్, స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉండాలి.
Yes.
ఒక యాక్టివిటీస్ ఉంటే డెఫినెట్లీ వానికి ఇది ఇక్కడ నుంచి బయటికి వెళ్తాడు.
Okay sir, ఒక SOCIAL MEDIA ఒక చిన్న ఎంటర్ప్రైనర్కి లేకపోతే ఒక చిన్న బిజినెస్ అప్కమింగ్ బిజినెస్కి లేకపోతే పెద్ద బిజినెస్ హౌసెస్కి బిజినెస్ సెగ్మెంట్లో మరి SOCIAL MEDIA ఎలా ఉపయోగపడుతుంది సార్?
అంటే ఏదైనా ప్రోడక్ట్ లాంచ్ చేయాలన్నా, ప్రోడక్ట్ మంచిగా ఉన్నా ఏదన్నా చేయాలనుకుంటే నవడేస్ సోషల్ మీడియానే టార్గెట్ చేస్తున్నారు. జనం చూస్తారు, దాని పాజిటివ్ ప్లస్ మైనస్ ఏం జరుగుతుంది ఏంటి, నిజంగా బెనిఫిషియలా లేదా అని స్టడీ చేయడానికి ఇన్ అండ్ అవుట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు వాళ్ళు కూడా.
ఓకే.
మొత్తం ఆ ప్రోడక్ట్ గురించి అన్నీ చెప్తారు. స్టడీ చేసుకొని చేయాలి పాజిటివ్గానే. అది that has to know through social media నుండి ఏ ప్రోడక్ట్ గురించి మనం తెలియాలన్నా, ఇప్పుడు మనకు ఏదైనా ఆర్డర్ చేయాలన్నా మీరు దీంట్లో పోండి, ఏది అమెజాన్ నుంచి పోండి, ఎన్నో స్విగ్గీస్ ఎన్నో సో మెనీ ఉన్నాయి ప్రోడక్ట్స్.
ఎస్.
మీకు ఏది కావాలన్నా కూడా ఆర్డర్ చేసేస్తారు మీరు, ఇంటికి వచ్చేస్తుంది హాఫ్ అన్ అవర్లో 1 అవర్లో మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఎంత ఫాస్ట్ అయిపోయింది అది.
ఎస్.
ఇది మీడియా ఉన్నందుకు కంఫర్టే ఉంది కదా.
ఎస్.
లేకపోతే వీడు ఎక్కడ వెళ్ళాలి, ఆ హోటల్కి వెళ్ళాలి, ఆ ప్లేస్కి వెళ్ళాలి, ఎంత దూరము పోవడానికి 50 రూపాయలు 100 రూపాయలు పడుతుంది, మళ్ళీ కొనడానికి తీసుకున్న అన్నీ జరుగుతాయి కదా.
ఎస్.
అంత డబ్బులను మనం అటు 50% సేవ్ చేయవచ్చు కదా, ఇంటికి వచ్చేస్తుంది కదా. సో ఇవన్నీ బెనిఫిషియలే కదా. ఒక ప్రోడక్ట్ అయినా ఉండొచ్చు, ఒక ఫుడ్ ఉండని, ఒక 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 ప్రోడక్ట్ కొనాలన్నా కూడా వాడు సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్ చేసిందంటే మనం పోయి ఓకే దీని గురించి ఇన్ఫర్మేషన్ తీసుకొని స్టడీ చేసి ఆర్డర్ చేస్తాం.
Yes.
దాన్ని మంచిగా ఉందంటే ఫ్యూచర్లో కూడా ఆర్డర్ చేస్తాం కదా. సో అలాగా వాళ్ళ ప్రోడక్ట్ కూడా అట్లనే లాంచ్ చేస్తారు. సోషల్ Media ఇప్పుడు ఏ SOCIAL MEDIA చాలా అంటే చాలా ఇప్పుడు అంత మ్యాక్సిమం దాంట్లో జరుగుతుంది.
Yes.
ఇప్పుడు ఎవరికి ఏమైనా కావాలన్నా, ఏ గేమ్ ఆడాలన్నా, ఏమైనా చూడాలనుకుంటే ఆ రోడ్లో పోయి ఎక్కడ ఉందో చూడు నీకు. అప్పుడు టెనెంట్స్ కోసము టూలెట్ అని రాసిందని తిరుగుతుంటే మేము 30 years 35 years back.
Yes.
ఇప్పుడు అవసరమే లేదు. నువ్వు కొట్టేసేస్తే నీకు తెలిసిపోతుంది ఏ ఏరియాలో ఏ రెంట్ ఉన్నాయని, ఏ ఏరియాలో ఏమేమి కావాలన్నీ తెలిసిపోతుంది. మొత్తం ఎవ్రీథింగ్ is known. A food కావాలంటే, ఏ ప్రోడక్ట్ కొనాలంటే, షూ కావాలంటే షూలు వెళ్ళిపోండి, you will get it.
Yes.
అది ప్లస్సే కదా నీకు.
Yes.
ఏ కంపెనీ కావాలి చూడండి, ఆ కంపెనీకి ఏ రేట్ ఉంది, అది డూప్లికేట్ అని జరుగుతలేదు. అది అబ్బో దాంట్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
Yes.
99% 9 ఏదైనా 1.1 ఏదైనా మిస్ అయిందంటే అవుతుంది. అప్పుడు మనం రిటర్న్ కూడా చేయొచ్చు, పాలసీ ఉంటుంది అది.
Yes.
ఏదైనా మీరు ఇచ్చిన డూప్లికేట్ మనం రివ్యూ చేయొచ్చు. రివ్యూ చేయగానే స్టార్స్ పోతాయి. ఆడ పోయిందంటే ప్రోడక్ట్ అందరూ స్మాష్ అయినాయి కదా.
Yes.
Is open, everything open secret, transparent ఉంటుంది. మరి మంచిదే కదా మనకు కూడా కావాల్సిందే కదా.
Yes.
షాప్ పోతేనేమో వాడు ఏదో కన్విన్స్ చేసి కొనమంటాడు, అదొక ఉంది. మీరు పోయి తీసుకోవాలి చూసి, అలాగనే చేసుకోవచ్చు. లేదు అన్నా ఇలా కూడా చేసుకోవచ్చు.
Yes.
Either వే మన బిజినెస్ అయితే తక్కువైపోయింది. 50% of the business is in the world, national wise and national world wise తక్కువైంది. ఏంటంటే ఇవి మీడియా, SOCIAL MEDIA త్రూగా ఆర్డర్ చేసేటి ఆన్లైన్లో అన్నీ చేస్తారు కదా, దాంతో అన్నీ. ఇప్పుడు ఆనాడు ఫ్లైట్ టికెట్ కొన్నా, ట్రైన్ టికెట్ కొన్నా అంటే లైన్ పెద్ద లైన్ ఉంటుండే. పొద్దున్నే వెళ్ళాలి, ఈ టైంకి వెళ్ళాలి, సినిమా థియేటర్కి వెళ్ళాలన్నా ఇంత ఇంత పెద్ద లైను.
Yes.
ఇవన్నీ ఇక్కడ ఇప్పుడే అన్నీ చూసుకోవచ్చు. ఖాళీ ఉన్నాయా సీట్స్, ఖాళీ ఉన్నాయా, ఎక్కడ ఉన్నాయి, ముందర సీటా వెనక సీటా, అన్నీ ఎవ్రీథింగ్ నోన్.
Yes.
Positive ఆలోచించండి ఇది. సో ఏ ప్రోడక్ట్ లాంచ్ చేసినా, మీరు ఏ ప్రోడక్ట్ కొనన్నా కూడా మీకు ఇదే యూజ్ అవుతుంది.
Yes.
So this is not wrong at all. మనం తీసుకుంటాం రాంగ్ అది. ఇప్పుడు కరెంటు అది షాక్ అయ్యి చచ్చిపోతారు, మంట మంచిది కాదు, మంటని యూజ్ చేయొద్దు ఇంట్లో అంటే, మంట లేని ఏం జరుగుతుంది చెప్పండి? ఒక పాలు వేడి చేయని కూడా లేదు.
అవును.
So everything is we need fire. So the same thing here also same. Media is such it hot cake. ఇది is must. అది మీరు కాకుండా ప్రికాషన్ చూసుకోవాలి.
Yes.
It's all left you. కరెంట్లో మీరు ఓపెన్గా వైర్ పెడితే పట్టుకుంటే షార్ట్ అవుతుందేమో, అవును అవుతుంది. ఇట్స్ పని మేము పక్క నుంచే లైను, కరెంట్ వైర్ నీ ఇంటి పక్కన నుంచే ఉంటాయి. కొంచెం ఏం జరిగినా రాడేసినా ఏమేసినా జరిగే ఉండే ప్రమాదం. కానీ మళ్ళీ you take care of it.
Yes.
So that is not bad at all.
Yes. ఒక SOCIAL MEDIA మహిళలకి ఏ రకంగా ఉపయోగపడుతుంది అంటారు సార్?
ఎనీథింగ్ ఏదైనా కొనాలన్నా, ప్రోడక్ట్ కొనాలన్నా కూడా ఇప్పుడు అందరు అమ్మాయిలు అదే చేస్తున్నారు. ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్, ఫుడ్ అరేంజ్ చేయాలి, చీరలు కొనాలని అన్నీ ఇప్పుడు అంతా దాంట్లో అంతా డీటెయిల్గా ఇస్తున్నారు ప్రోడక్ట్ గురించి. They are buying and doing it. But ఈ నెగిటివ్ ఎస్ అవి కూడా వచ్చేసినాయి.
Even వంట కూడా యూట్యూబ్లో చూసి చేస్తున్నారు. ఎస్.
ఇక వాళ్ళు ఇక ఫ్రెండ్స్ అంటారా, ఇదైతే untrustable. 99% don't trust on friends who are SOCIAL MEDIA friends అయినరో, ఆన్లైన్లో యూట్యూబ్లో చూసి ఫ్రెండ్స్ అయినరో, ఇంకా ఏదైనా వాట్సాప్లో తెలియని వాళ్ళు మెసెంజర్లో హలో హాయ్ అనుకుంటే చేస్తారు. ఇవి 99% 9 వేస్ట్ అండి. 99% అండి. మీరు క్రైమ్లో చూస్తే 100 కేసెస్లో 99 ఫ్రాడే ఉన్నాయి. 1% ఎవరు నువ్వు అనేది తెలియదు. So that's why don't trust ఆ రిలేషను, ఫ్రెండ్షిప్, మనీ ట్రాన్స్ఫరు, బిజినెస్ ఇవన్నీ మాట్లాడతారు దాంట్లో వేస్ట్. That is completely అమ్మాయి స్పెసిఫికలీ ట్రాప్ అయినట్టే ఏనో. సో నువ్వు అమ్మాయి ఒకరి ఫోటో పెట్టి ఫ్రెండ్షిప్ అరేంజ్ చేయండి, ఒక్క రోజుకి 10,000 మంది ఫ్రెండ్స్ అయిపోతారు. ఎందుకు అవుతున్నారు? అంత నెగిటివ్లే. 9,900 members are all negative ఆలోచిస్తారు అమ్మాయి గురించి. That's why they become friends ఏను. So that is never never trust. అది అటువంటి దాంట్లకు I don't encourage at all. ఎందుకు ప్రాక్టికల్లీ మీ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ కాండి, నైబర్స్తో ఫ్రెండ్ కాండి, ఇంకెక్కడ చుట్టాలు ఫ్రెండ్స్ నువ్వు చూసుకోండి ఫ్రెండ్స్ కావాలంటే.
Yes.
ఇవి ఈ మీడియాలలో వాడు ఒకటి వెనకాల 99% బ్యాడ్, వాడు మర్డర్, వాడు కిల్లర్, వాడు నీకు తెలియదు తెలియదు వాడు. అర్థమైందా? So how can you trust?
Yes.
ఎప్పుడు కలుస్తావు అండి? అది కలుస్తావు కూడా నీకు చాలా మంచిగా కనబడతాడు. Very difficult. 99% I cannot trust it. I happen in my, నేను 100 మెంబర్లో చూస్తే 99%కి అలా జరిగింది. So I totally unbelieve this one, it's not trustable.
అంటే ఇప్పుడు ఈ SOCIAL MEDIA ద్వారా మరి ఒక మామూలు వ్యక్తి రైల్వే స్టేషన్లో ఆ వైఫై యూస్ చేసుకుని మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వ్యక్తి ఉన్నాడు. అలాగే ఒక వ్యక్తి ఈ SOCIAL MEDIA use చేసి వేరే వాడిని చంపడానికి యూస్ చేయడానికి కూడా యూస్ చేయడం జరిగింది.
అవును,
సో అంచేత మనం ఓవరాల్గా చూస్తే ఈ ఇండివిజువల్ పర్సెప్షన్ పైన డిపెండ్ అవుతుందంటారా?
ఎస్,
అంటే మీరు సోషల్ మీడియాని ఎలా తీసుకుంటున్నారు అన్న దానిపైన డిపెండ్ అవుతుందంటారా?
నేను ఇండివిజువల్ అంతే, ఇండివిజువల్.
మీ మీ ఒక పర్సనల్ వివేకం అక్కడ ఉపయోగించాలి అని మీరు అంటారా?
అవును, ఎస్, అవునవును, 100%. అది ఇప్పుడు ఒకసారి మొబైల్ ఇచ్చినప్పుడు పేరెంట్స్ వాళ్ళ first of all you have to give them in and out minutes the minutes, అంటే నెగిటివ్ అండ్ పాజిటివ్ సార్ ఇవ్వాలి. నాన్న ఇది మొబైలే నిన్ను బతికిస్తుంది, ఇది నిన్ను చంపుతుంది కూడా ఇదే నాన్న అని అట్లా ఇస్తే మనకు అన్ని జాగ్రత్తగా యూజ్ చేస్తాడు. ఏది యూజ్ చేయాలి, ఏది యూజ్ చేయాలి.
ఎస్.
It's giving like ఒక good thing అను, దాన్ని బ్యాడ్ థింగ్ కూడా కావచ్చు. So that is why వాళ్ళ parents guidance is required, otherwise difficult.
Yes.
Monitor చేయమను ఎవ్రీ డే, నాన్న నేను నీది మొబైల్ నాకు ఇవ్వాలి 1 అవర్, నువ్వు 23 అవర్స్ నువ్వు యూజ్ చేసి నాన్న 1 అవర్ నాకు ఇచ్చేసాను అది చెప్తే వాడు కేర్ఫుల్ ఉంటాడు. ఇప్పుడు 24 అవర్స్ వాడు ఇవ్వనేవాడు, ఒక నిమిషం నమ్మి don't touch my phone అంటాడు. ఎందుకు అంటాడు అంటే కొన్ని సీక్రెట్స్ ఉంటాయి, అవి మనకు తెలియని సీక్రెట్స్ అవి. అవి ఎడ్యుకేట్ అవుతారు పేరెంట్స్ కూడా స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే కదా, మళ్ళీ అన్నీ తెలుసు కదా, మళ్ళీ ఎందుకు చూపించారు నాన్న?
సో అది అక్కడ they want to hide that one.
హ్మ్.
Parents against అవుతారేమో, పేరెంట్స్ నెగిటివ్ మాట్లాడతారేమో, ఇంకా అదో ఇదో అనేసి they think అనమాట. They don't seek hide guidance.
హ్మ్. హ్మ్.
So అది రిక్వైర్డ్ ఈ ప్రజెంట్ జనరేషన్కి.
యెస్.
నానా, daddy, mummy, okay, check and see what that will definitely helps it.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా సొసైటీ పెరుగుతుంది, ఈ కల్చర్ కూడా మంచిగా ఉంటుంది. లేకపోతే కష్టం, పాడైపోతుంది.
హ్మ్. హ్మ్.
Let them have check what is there.
హ్మ్.
ఇక నీవంతా నువ్వు ఆలోచిస్తున్నావు ఏదో కరెక్ట్ అనుకుంటున్నావు, అది కాదు. మేము అన్నీ చూసినాం స్టేజ్లన్నీ.
హ్మ్. హ్మ్.
People deceived me, I deceived them, people beat me, I also beat them, lied me, నేను అబద్ధాలు ఆడినా, నన్ను అబద్ధాలు ఆడాను, కొట్టిండ్రు, నేను కొట్టాను, తిట్టారు, అన్నీ cross line, up and down, everything, failure, pass, all this happen in my life. Why don't you take my experience as a stepping stone for your success, mister, my dear son అని చెప్పాలి, my డియర్ డాటర్ అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. yes. హ్మ్. హ్మ్.
అది చెప్పలేకపోతే కష్టం. ఏదైనా మరి everybody has to face their own consequences.
హ్మ్.
ఏనో ఫాదర్ ఒక లెవెల్ చనిపోతాడు,
హ్మ్.
సన్ ఒక లెక్కన వెళ్ళిపోతాడు. సో ఆ డిఫరెన్సెస్ క్రియేటింగ్ now, ఆ క్రియేషన్కి control should be there, control must be there.
హ్మ్. Yes.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ కంట్రోల్ ఏం చేస్తుందండి?
హ్మ్.
పోలీస్ పెట్టిండ్రు, ఆర్మీ పెట్టిండ్రు, ఇంటర్నల్ సిస్టమ్స్ ఉన్నాయి, కొన్ని రూల్స్.
హ్మ్. యెస్. హ్మ్.
ఒక బిల్డింగ్ కడితే దానికి పర్మిషన్కి డబ్బులు కావాలి, దానికి ట్యాక్స్ కట్టాలి.
యెస్. హ్మ్.
అవన్నీ డబ్బులతోనే నేను రన్ చేస్తారు కదా, రోడ్డు క్లీన్ చేస్తారు, అవి ఇవి అన్నిటికీ నీ ప్రొటెక్షన్ చేస్తారు కదా.
హ్మ్.
కరెంట్ ఇవ్వాలంటే ఏడికి వాళ్ళు ఇవ్వాలి, కరెంట్ లైన్ వేయాలంటే ఎలా ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి కదండి.
యెస్. హ్మ్.
ప్రతి దానికి ఎవ్రీథింగ్ ఇస్తారు, ఒక సిస్టమ్ ఉంది కదా.
అవును.
అది పేరెంట్స్తో తీసుకోండి గైడ్. Your లైఫ్కి అన్నీ ఒక గవర్నమెంట్ రన్ చేసినట్టు ఎలా ఉందో నీ లైఫ్ లైన్ క్రియేట్ చేసాడు వాళ్ళు, they will create for you.
హ్మ్.
అడగండి, నీ ప్యాషన్ ఏదైనా ఉందా?
హ్మ్.
నేను I want become IPS, IAS, I want become world champion, what స్పోర్ట్స్లో ఏదైనా whatever, they support you,
హ్మ్.
then that will lead.
Yes.
నువ్వు సోషల్ మీడియాలో ఎవ్రీథింగ్ వాళ్ళు ఇట్లా అన్నారు వీళ్ళు ఇట్లా అన్నారు అనుకో, నువ్వే డిసైడ్ చేసుకున్నావు, ఇక నువ్వు ట్రాక్లో ఉన్నావు, ఆ ట్రాక్ నుంచి బయటికి రాలేకపోతావు.
హ్మ్.
అదే నెగిటివ్లో పోయినావు అనుకో, నెగిటివ్ ఉండరు అయిపోతావు.
హ్మ్.
ఒకసారి ట్రాప్ అయిన తర్వాత I was caught, నాకు తెలియలేదు, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
So this is the problem.
Yes sir. చాలామంది ఈ మధ్యన ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా లేకపోతే స్కూల్స్ ఒక అదేమంటంటే ఆ సిస్టమ్‌ని మార్చేసింది. అంటే ఇదివరకు పెద్ద పెద్ద బుక్స్ అన్ని మోసుకెళ్తూ ఉండేవారు స్టూడెంట్స్. కానీ ఇప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక ల్యాప్‌టాప్ ఇచ్చేసారు. వాళ్ళకి హోంవర్క్ అది కూడా మెయిల్‌లో పంపిస్తున్నారు. వీళ్ళు సబ్మిషన్ కూడా ఆన్‌లైన్‌లో చేస్తున్నారు. అంటే చాలా ఫిజికల్ యాక్టివిటీ ఒక రకంగా తగ్గిపోయింది. ఒక రకంగా ఆన్‌లైన్ అంతా అయిపోయింది. కానీ ఇలాంటి ఆన్‌లైన్ అవ్వడం వల్ల మరి వాళ్ళకి ఉపయోగం ఉందంటారా? లేకపోతే వాళ్ళకు ఒక గ్రోత్‌కి మంచిది కాదంటారా?
Online education is not good at all.
Yes.
Online మా దాంట్లో కాంపిటీషన్స్ అవుతున్నాయి, ప్రాక్టికల్ దానికి దీనికి చాలా డిఫరెన్స్. వాడు ఆన్లైన్ అయినప్పుడు వాడు ఎన్ని చీటింగ్ చేయగలుగుతాడు, ఎన్ని రకాలుగా పాస్ అవుతారు అందరు ఈజీగా. నేను అదెందుకు అక్కడ ఫీజు కట్టేయండి, ఇక్కడ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళిపోండి, చదవండి, నీ బుక్స్ ఇస్తాము, చదువుకొని మీ పేరెంట్స్ చదివించమను, లేకపోతే ఇక మేము చూస్తాము ఓకే అవి రాసిండ్రా లేదని, మీకు ఇస్తాం ఇన్ని క్వశ్చన్లు రాసి ఈవినింగ్ వరకు పంపించమంటే అదే చేసేసి అన్ని చూసి రాసి మదరు ఫాదర్ కూర్చొని రాపిచ్చి అన్ని 99లు 100లు వస్తున్నాయి అందరికీ. అటు సంకాన్ని ఆగిపోతుంది కంట్రీ అంతా. అర్థమైందా? మీకు తెలుసులే, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి మొదలైతే జాన్ హాప్కిన్ యూనివర్సిటీ బిగ్గెస్ట్ యూనివర్సిటీలో వాళ్ళు ఒక స్టేట్మెంట్ రాశాను నేను పోతే ఒక యాన్యువల్ డేకి. What a great అండి అసలు వాళ్ళు ఎంత మీరు ఈరోజు టుడే మీరు ఇంజనీర్ అయినరు, ఇలాగైనా పాస్ అయ్యి ఒక బిల్డింగ్ కడితే కూలిపోతుంది. ఒక డాక్టర్ అయ్యనుకో ఇలాగైనా పాస్ అయ్యి మర్డర్ చేసి ఇచ్చినట్టు ఎవరు ఆపరేషన్ చేయడానికి కూడా రాదు మీకు, ఇంజక్షన్ చేయని కూడా రాదు. తెలుసా? ఇది సొసైటీకి మంచిదా? ఎడ్యుకేషన్ ఎందుకు ఇస్తున్నాం మీకు? ఇది బాగా చేయడానికి, ఒక డిసీజ్ని క్రియేట్ చేయడానికి, క్యూర్ చేయడానికి, ఒక ఆపరేషన్ సక్సెస్ఫుల్ చేయడానికి, ఒక థెరపీ, ఒక మెడిసిన్ కరెక్ట్ ఇవ్వడానికి మీకు ఇవన్నీ టైట్ చేసాం. ప్రతి ఒక్కటి examination become very very strict examination ఉంది.
ఎస్.
బాగా స్టడీ చేసి దాని రెఫరెన్స్ ఒక్క బుక్కి రెఫరెన్స్ 4 ఆథర్స్ రిఫర్ చేయమని పెట్టాం. ఎందుకు? Because to become perfect doctor, perfect engineer. 10 floor కట్టినామంటే 2 ఫ్లోర్లకే కూలిపోతుందంటే ఏ లెవెల్లో ఇంజనీర్ అవుతున్నావు?
ఎస్.
సో నీకు అటువంటి చేయమంటే చేసేస్తాం. అందరికీ ఇక్కడ డబ్బులు కట్టండి, పాస్ అయిపోండి, అందరు చేసేమంటే చేసేస్తాం కదా. అది కావాలా మీకు? No no no. కొంతమంది పేరెంట్స్ ఆ రోజు ఎగ్జామినేషన్ ఇది అయిందండి, అది అయిందండి, 5 మార్క్స్ కలపండి, పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయొద్దండి. No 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 no, let your study student son study proper, tight చేయండి. ప్రతి స్పోర్ట్స్లో యాక్టివిటీ నేను చెప్తున్నాను, no partiality, give them hard. నేను 100 పుషప్లు చేయండి నేను 1 మినిట్లో అంటే నేను 120 చేయమని చెప్తున్నా. అదే గొప్పతనం. అందుకని గిన్నీస్ ఎందుకు చూస్ చేసాను, that is unpolluted things. అది ఏ పార్షియాలిటీ కూడా, పార్షియాలిటీ పాలిటిక్స్ లేదు దాంట్లో. ప్రపంచంలో ఎవరైనా సరే, ఏ రిలీజన్ ఉండే, ఏ కమ్యూనిటీ, ఏ కంట్రీ అని ఉండని, మీరు చేయండి టాలెంట్. 1 మినిట్లో 200 కిక్కులు చేయగలుగుతారా, 150 చేయగలుగుతారా, 170 చేయగలుగుతారా అని అంటేనే వాళ్ళకి ఇస్తారు. అట్లా హై లెవెల్ ఒకరికి ఇస్తారు కదా. అందుకోసం అట్లా ఆ ప్యూరిటీ ఉంది. ఎడ్యుకేషన్ కూడా అటువంటి టాప్ యూనివర్సిటీస్ అన్నీ ఎందుకు టాప్ అయినాయి అవి? ఏ రకంగా చీటింగ్ లేదు అది. ఈ ఆన్లైన్ ఈ system is wrong system. You cheat.
Yes.
చదవనికి వాడు చదవని వాడు ఎంటర్టైన్ పబ్బు పోతున్నాడు. ఏముందిరా మనం ఆ బుక్ మీద రాసేస్తే అయిపోయి, రేపే ఎగ్జామ్, అవును ఈరోజు పబ్బు పోదాము, 2 o'clock night వద్దాము, పొద్దున్న 8 o'clock అది ఎగ్జాము, 7:30 లేచి ఆ చూసి రాయడానికి ఎంతసేపు అయిపోతుంది కదా మనం రాసే, ఏముందని ఆన్లైనే కదా, అంతే, అంత ఈజీ అయిపోతుంది.
అవును.
ఇప్పుడు ఒక రెడ్ లైట్ లేకుండా పోలీసు వాళ్ళు ఇట్లా ఎవరు లేకుండా ఉంటుంది, అన్నీ యాక్సిడెంట్లే.
అవును కదా?
ఎస్.
కంట్రోల్ అని ఉండాలి సిస్టమ్, కంట్రోల్ అది. So that is why otherwise online control ఎక్కడ ఉంటుందని? పేరెంట్స్ మదర్ సపోర్ట్ చేస్తుంది, మా కొడుకు పాస్ ఫెయిల్ అవుతాడేమో అని. మరి 90 కావాలి, 91 కావాలి. ఎందుకండి 90? 35కే పాసు. మంచి చదువుకోమని చెప్పండి. ఆస్కిమ్ స్టడీ. ఖాళీ 3 సబ్జెక్ట్ చదవండి. ఇప్పుడు 8, 9, 10 సబ్జెక్టులు ఉంటాయి. 3 సబ్జెక్ట్ చదివితే 35 మార్కులు వచ్చేస్తాయి వానికి. 3 చాప్టర్ చదవను సంవత్సరం అంతా ఇస్తే 3 లెసన్లు చదివిన వాళ్ళు చదువు ఏం చదవండి? Don't encourage, I'm telling you, that is very very wrong.
Yes.
Online ఆ సిస్టము ప్రాక్టికల్ చదవాలి, ప్రాక్టికల్ రాయాలి వాడు. ప్రాక్టికల్ వాడు ఏమి తెలుస్తుంది కదా. ఆన్లైన్లో ఇక్కడ నువ్వు ఆన్లైన్లో ఏం చేస్తాడు చెప్పండి?
ఎస్.
వాడు ఎక్కడ చూసి రాస్తాడు, ఏడికెళ్ళి రాసిస్తాడు? హోంవర్క్ ఇచ్చినామంటే వానికి హోంవర్క్ మైండ్లో ఎక్కించుకొని రామని చెప్పాను నేను, బుక్కులు కాదు. బుక్ ఎందుకండి? బుక్కులు అన్నీ చూసి రాసేస్తావు నువ్వు.
అవును.
అక్కడ రాయిన అక్కడ నేను I will tell you subject. నన్ను ఈరోజు నేను లెక్చర్ ఇచ్చాను, 1 లెసన్ చెప్పాను, 2 days చెప్పాను. Third day I will ask every one to write on 20 questions. I will put on 3 chapters, every one has to write on, up and down చేసి ప్రతి ఒక్కటి రాయాలని చెప్తాను. Not one ఒకరు రా ఎల్లారా పుల్లారా, no no no, every one bound to do that. That is education కావాలండి. లేకపోతే వాళ్ళు ఇంజనీర్ ఎక్కడ అవుతారు? వాళ్ళు మొత్తం కొలాప్స్ అయిపోతుంది, డాక్టర్స్ మర్డర్ అయిపోతారు. సో ఏ ఏ ఏ ఫీల్డ్లో ఏ ఫీల్డ్ సర్వీస్ చేయలేరు వాళ్ళు.
ఎస్.
సో పర్ఫెక్ట్ కావాలని అంటే పాజిటివ్గా ఇది పనికిరాదండి. నీకు ఇన్ఫర్మేషన్కి ఓకే, సోషల్ మీడియాకి దానికి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇంటర్నెట్ తీసుకుని జరుగుతుందో అది ఓకే. ఎడ్యుకేషన్ నేర్చుకోవడానికి ఎగ్జాంపుల్స్ అవి ఇవి అవతల రెఫరెన్స్కి అంత మంచిగా ఉంది. రైట్ డౌన్, నీ మైండ్కి వచ్చిందా లేదా అది, ఆ సబ్జెక్ట్ గురించి మొత్తం స్టడీ చేసావు కదా, now I will put a questions.
Yes.
నేను అంటాను ఆల్ బుక్ చదివిన తర్వాత పక్క పెట్టేసింది, out of that create some questions, write down on your own. We don't want anybody should be that.
Yes.
నీ నాలెడ్జ్ ఎంత ఉందో తెలుస్తుంది, అర్థమైనా? గదే కదా. ఇప్పుడు ఒక బాడీ గురించి రాయమని అనుకోండి, మీరు రాయండి, మీరు ఎట్లా మీరు ఎంత నాలెడ్జ్ ఉందో బాడీ గురించి మొత్తం ఇచ్చాను. ఓ స్పోర్ట్స్ గురించి ఇచ్చిన స్పోర్ట్స్ గురించి మొత్తం రాయండి. ఏ సబ్జెక్ట్ is ఆ సబ్జెక్ట్ ఏదైతే వాళ్ళ సబ్జెక్ట్ ఉందో ఆ చాప్టర్ గురించి రాయండి అని. So they have to refer all some other chapters also with other authors also, then they will write such a అది క్రియేషన్ అవుతుంది.
ఎస్.
అది డిస్కవర్ రావాలి మనిషికి. లేకపోతే ఏముందని కుక్క పెట్టేలాగా ఉంటుంది. ఆడ ప్లేట్ పెట్టంగానే టైం రాగానే అటు పోయంగానే ఉరికొచ్చేస్తుంది పెట్టు, తెలుసా? లేకపోతే బెల్ ఇస్తారు, బెల్ రాగానే మనకు నాకు తిండి పెట్టి టైం ఏందో వచ్చేస్తారు, వచ్చారు కూర్చుంటుంది అక్కడ దాని దగ్గర. So your training that way, so you have to change that.
Yes.
ఎస్ సార్, మన ఈ SOCIAL MEDIA పైన మరి ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసాం కదా, సో మా ప్రేక్షకులకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
SOCIAL MEDIA is not bad, it's good only if you take it positive manner. Information gather చేయడానికి, mass pass on information, all those things.
Yes.
So పాజిటివ్గా ఇన్ఫర్మేషన్, సపోజ్ ప్రపంచాన్ని ఏం జరుగుతుంది, ఏ హిస్టరీ చూసుకున్నా, ఏ జాగ్రఫీ స్టడీ చేయాలన్నా, ఏం జరుగుతుందన్నా అన్నిటికీ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ SOCIAL MEDIA through, ఈ ఇంటర్నెట్ త్రూ, ఈ త్రూ అన్నీ మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. So that is a good sign of that. Bad తీసుకుంటారా, ఫ్రెండ్షిప్ అని, అవని ఇవని, నెగిటివ్లు అవి ఇవని ఇవన్నీ we cannot test. A food గురించి కొన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తారు, ఇది చేయండి అది చేయండి, మెడిసిన్స్ అని ఇస్తారు. లేదు, అన్నీ that is cannot calculated. Food కూడా వాళ్ళు చెప్పేటి కూడా మనము we cannot trust maximum. ఎవరు వాళ్ళ క్వాలిఫికేషన్ మాకు తెలియదు, ఇది తినండి అది తినండి అంటారు. ఏమన్నా ఎఫెక్ట్ అయింది అనుకోని ఆ పేషెంట్ ఏమో తెలియదు, సైడ్ ఎఫెక్ట్ ఎన్నో ఉంటాయి. సో that is again negative అయితే. అందుకోసము అది మళ్ళీ ప్రాపర్ పర్సన్ కాంటాక్ట్ చేయాలి. So that is important.
Yes.
So it's a good and also bad, but provided parent guidance is required, a knowledge is required for them to use it for proper. Otherwise, it is going to damage the system.
Yes.
It is divorces and divorces in so many things happened. So dantlo media is good as well as bad also. So take positive and let you put it in practically in positive manner, that definitely helps you.
Yes sir. మరి SOCIAL MEDIA మీద ఎంతో అద్భుతమైన విషయాలు మాకు అందజేశారు. మరి ఎంతో జ్ఞానాన్ని కూడా మాకు ఇవ్వడం జరిగింది. అసలు SOCIAL MEDIA అంటే ఏంటి, ఎవరెవరికి ఈ SOCIAL MEDIA ఏ రకంగా ఉపయోగపడుతుంది అన్న అంశంపైన కూడా మీరు చక్కగా వివరించి చెప్పారు. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు sir. Thank you very much. So ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మరి ఇవాల్టి ఎపిసోడ్లో మన SOCIAL MEDIA గురించి మాట్లాడుకున్నాం. SOCIAL MEDIA మంచిది కూడాను, చెడ్డది కూడాను. మరి సరిగ్గా ఉపయోగిస్తే దానంత మంచి వేరే ఇంకోటి ఉండదు. మీరు చెడు దారిలో ఉపయోగిస్తే కనుక దానంత చెడు ఇంకోటి ఉండదు. సో అంచేత ఇది ఎవరు చూస్ చేయాలంటే మీ వివేకం ద్వారా మీరు దాన్ని మంచి కోసం ఉపయోగిస్తున్నారా, చెడు కోసం ఉపయోగిస్తున్నారా అన్నది మన వివేకంతో దాని SOCIAL MEDIAని ఉపయోగించాలి. అలాగే పిల్లలకి, స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ టీచర్స్ కానీ ఒక గైడెన్స్ ఇచ్చి SOCIAL MEDIA పైన వాళ్ళకి ప్రోత్సహిస్తే కనుక వాళ్ళు సరైన మార్గంలో పెట్టిన వాళ్ళు అవుతాం. సో ఇది ఇవాల్టి ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.